Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని నిత్యము మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. అలాగే మరి ఈ దిన వాక్యాన్ని చదువుకుందాము. మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారో వచనాన్ని చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసము ఉంచుట ఉంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందును. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఎంతో ప్రేమించాడు. ఎవరిని ప్రేమించాడు? మనుషులు మనమైతే మనకి నచ్చిన వారిని ప్రేమిస్తాం కదండి. నచ్చిన వారిని ప్రేమిస్తాం, ఇష్టం వచ్చిన వారిని ప్రేమిస్తాం, లేదా మనల్ని బాగా అభిమానించే వారిని ప్రేమిస్తాం, లేదా మనకి బాగా కనబడే వారిని లేదా ప్రేమిస్తానికి ఇష్టపడతా ఉంటాం. కానీ దేవుడు లోకమును ప్రేమించాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు లోకాన్ని ప్రేమించాడంట. లోకములో ఏముంది? పత్రికలో ఉంటుంది, లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము, వాటిల్లో నశించిపోతున్న వారిని దేవుడు ప్రేమించాడంట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరిని ప్రేమించాడు? నశించిపోతున్న వారిని. ఎక్కడ నశించిపోతున్న వారిని? శరీరాశలో, నేత్రాశలో, జీవపు డమ్మములో, నాశనపు అంచుల్లో నాశనానికి వెళ్ళిపోయిన వారిని దేవుడు ప్రేమించాడంట. లోకములో ఉన్నదంతా అదే అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. హల్లెలూయా. అందుకని దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు లోకమును ప్రేమించాడంటే. లోకములో మంచివారు ఉండరు కదండి. లోకములో ఉన్నదంతా ఇప్పుడు మనం చూస్తుంటే ఈ రోజుల్లో మనం ఎదుట ఎన్నో ఘోరాతి ఘోరమైన పరిస్థితులు జరుగుతున్నాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని రోజుల్లో బ్రతుకుతున్నాం కదండి. ఒక ఇంటి వారినే నమ్మలేని పరిస్థితి, ఒక తండ్రిని బిడ్డలు నమ్మలేని పరిస్థితి, ఒక అన్నదమ్ములను అక్క చెల్లెలు నమ్మలేని పరిస్థితి, ఒక కుటుంబంలో ఒకరినొకరు నమ్ముకోలేని, వారిని ప్రేమించలేని పరిస్థితుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మనల్నంట దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. దేవుడు ప్రేమిస్తున్నాడండి. ఆయన అంటున్నాడు, లోకమును ఆయన ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడంట. ఆ లోకములో నశించిపోతున్న నిన్ను, నన్ను, మనందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ నిజంగా కొరత లేనిది, కొలత లేనిదంట. హల్లెలూయా. కొలత వేయడానికి వీలు లేనంత ప్రేమ దేవుడు మన పట్ల కలిగి ఉన్నాడండి. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఎందుకు ప్రేమిస్తున్నాడు? నువ్వు రక్షించబడాలని, నువ్వు క్షేమంగా ఉండాలని, నువ్వు ఆరోగ్యంగా ఉండాలని, దేవుని సన్నిధిలో ఆనందంగా బ్రతకాలని ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే మనిషి ఏం చేస్తూ ఉన్నాడంటే తన సొంత ఆలోచనల చేత, సొంత క్రియల చేత లేనిపోయినవన్నీ కల్పించుకుంటూ నష్టాన్ని తెచ్చుకుంటూ బ్రతుకుతూ ఉన్నారండి. దేవునికి అలాంటి బ్రతుకు బ్రతకాలని, పిల్లలు అలా ఉండాలని ఏ తండ్రి ఆశపడ్డు కదా. అయితే దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? లోకమును ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. లోకములో దేవుణ్ణి ద్వేషించే వారిని ప్రేమిస్తూ ఉన్నాడు, మరి ఆయన ప్రేమించే వారిని ప్రేమిస్తూ ఉన్నాడు, ఆయన ఎరగని వారిని కూడా ప్రేమిస్తూ ఉన్నాడు, లోకములో పాపుల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, వ్యతిరేకులను ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో చూస్తూ ఉంటే యేసుక్రీస్తు పేరు ఎత్తితేనే, యేసు నామం అంటేనే చాలామంది భయపడిపోయినట్టు, వణికిపోతూ ఉన్నట్టు, ఆ నామానికి వ్యతిరేకంగా బ్రతకాలని చూస్తూ ఉన్నారు. అలాంటి వారిని కూడా దేవుడు ఈ వాక్యం ద్వారా ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా ఇది మా దేవుడు కాదులే, మా కులానికి సంబంధించిన వాడు కాదులే అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడైతే లోకము అంతటిని, లోకములో ఉన్న ప్రతి వ్యక్తిని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ ఎలాంటిదంటే నిన్ను శ్రమలో నుండి విడిపించే ప్రేమ, కష్టములో నుండి విడిపించే ప్రేమ, మరి దుఃఖములో నుండి విడిపించే ప్రేమ. కొంతమంది ఎవ్వరు బంధించకుండానే బంధకాల్లో చిక్కుపడిపోయి ఉంటారండి. ఆ బంధకాల్లో నుండి వారు ఎలా విడిపించుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో బ్రతికిపోతూ ఉంటారు. ఈ శ్రమలో నుండి, ఈ శోధనలో నుండి, ఈ పరిస్థితుల్లో నుండి మమ్మల్ని ఎవరు విడిపిస్తారా అని ఎదురు చూసేవారు చాలామంది మనకు తెలిసిన వారు ఉన్నారండి. అట్లాంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే గనక దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. యేసయ్య నామాన్ని గనక నువ్వు ఒప్పుకొని ఆయన నామములో గనక నువ్వు ప్రార్థన చేయగలిగితే చక్కగా నీకు విడుదల, విమోచన, రక్షణ ఇవన్నీ కలుగుతాయి. ఆయన ఇస్తున్న ప్రేమను పరిపూర్ణంగా నువ్వు కూడా పొందుకోగలుగుతావు. ప్రియ సహోదరుడా, ఎవరైతే దేవుని నామాన్ని దూషిస్తూ, ఎగతాళి చేస్తూ, హేళన చేస్తూ, మరి ఆయనకు వ్యతిరేకంగా బ్రతకటానికి అసలు యేసు దేవుడే కాదంటూ బ్రతికేవారు ఎంతమంది ఉన్నారో నాకైతే తెలియదు. కానీ ఆయన నిన్ను కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. యేసయ్య ప్రేమ ఎలాంటిదంటే ఆయన కొట్టిన వారిని ప్రేమించాడు, ఆయన సిలువకు అప్పగించిన వారిని ప్రేమించాడు, ఆయన్ని సిలువని వేసిన వారిని ప్రేమించాడు. ప్రతి వారిని ఆయన గాయములు పొందుతూ కూడా మనల్ని ప్రేమించేవాడిగా ఉన్నాడు. యేసయ్య ప్రేమ ఎంత గొప్ప ప్రేమో. అట్లాంటి ప్రేమ నీకు కావాలంటే ఇప్పటికే చాలామంది యవనస్తులు ఎంతోమంది ప్రేమలో ఓడిపోయిన వారు ఉన్నారు. ఇక లోకమంతా శూన్యమైపోయింది, ఇక నేను ప్రేమించిన వారు నా ఎదుట లేదని కృంగిపోయేవారు లేకపోలేదండి. అయితే ఈ మంచి వాక్యం ద్వారా ఒకవేళ మనుషుల ప్రేమ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిద్దేమో, కానీ నా దేవుని ప్రేమ నిన్ను గనక, నీవు గనక ఆయనకి ఇష్ట ఆయన ఇష్టపడితే, ఆయన ప్రేమ ఆయనకు లోబడితే ఆయన నిన్ను ప్రేమించటానికి ఇష్టపడతా ఉన్నాడు. నీకు శాశ్వతమైన ప్రేమను ఆయన చూపాలని నీకు సమీపంగా ఉన్నాడు. ఒక్కసారి ప్రార్థన చేయి, యేసయ్యా నువ్వు నన్ను కూడా ప్రేమిస్తూ ఉన్నావా, నీవు నీ సహాయం నాకు కావాలని యేసయ్య ప్రేమను కోరుకో. యేసయ్య నామాన్నంలో ప్రార్థన చేయి. గొప్ప కార్యాన్ని ఈ వాక్యం ద్వారా నువ్వు చూడగలుగుతావు. ప్రియ సహోదరుడా, మంచి మాటలు త్రోసివేయకుండా దేవుని మాటలు తీసుకొని చక్కగా యేసయ్య ప్రేమలో ఆనందించాలని ప్రభు పేరట కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్.